ఆభరణాల తయారీ మంగళగిరికి ఏ విధంగా తీసుకురాబోతున్నారు, లోకేష్ గారి ప్లానింగ్ ఏంటి అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, మంగళగిరికి ఆభరణాల తయారీ మరి ఏ విధంగా తీసుకురాబోతున్నారు, అసలు లోకేష్ గారు ఏం ప్లాన్ చేస్తున్నారు దీని గురించి?
సో దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి స్కీమ్ ఉంది ఒకటి, దాన్ని ప్రోత్సహించేటువంటి స్కీము, ఆభరణాల తయారీకి సంబంధించింది. ఆ స్కీమ్ ద్వారా మంగళగిరిలో ఆభరణాల తయారీకి సంబంధించినటువంటి పార్క్ పార్క్ ఇప్పుడు ఏ విధంగా అయితే మనం ఈ లెదర్ పార్కులు అలాగే టెక్స్టైల్ పార్కులు అని అంటున్నాము, అలాగే gold park, gold making park అనేది ఒకటి ఒక పార్క్ను తయారు చేయాలి.
అవును
దాంట్లో మొత్తం ఇండస్ట్రీ అక్కడే నడుస్తుంది. ఇప్పుడు లెదర్ పార్క్ ఉన్న లెదర్ ఇండస్ట్రీస్ అంతా అక్కడ ఉంటాయి, టెక్స్టైల్ పార్క్ ఉన్నాయి, టెక్స్టైల్కి సంబంధించినవన్నీ అక్కడ ఉంటాయి.
అవును.
ఇలా అక్కడ gold park, gold making park అనేది ఒకటి తయారు ఒకటి పెట్టాలి మంగళగిరిలో. దానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా గ్రీన్ సిగ్నల్ వచ్చింది. కేంద్ర ప్రభుత్వం యొక్క కొన్ని కొన్ని గోల్డ్కి సంబంధించినటువంటివి కొన్ని స్కీమ్స్ ఉంటాయి. ఆ స్కీమ్స్ అన్నీ ఇక్కడే ఇంప్లిమెంట్ అయ్యేలాగా, తర్వాత అక్కడ తయారీని, జ్యువెలరీస్ తయారీని, ఆ తయారీ కేంద్రాన్ని మంగళగిరిలోనే పెట్టాలి ఈ గోల్డ్ పార్క్ పెట్టడం ద్వారా అనేది లోకేష్ గారి యొక్క ఆలోచన. దానికి సంబంధించి నిపుణులతో ఆయన సమావేశం అయ్యారు. దానికి సంబంధించిన ప్రపోజల్స్ కానీ వీటికి సంబంధించిన బ్లూ ప్రింట్ కానీ అన్నీ తయారయ్యాయి. మంగళగిరిని ఒక పైలట్ ప్రాజెక్టు మోడల్ కింద తీసుకుంటున్నారు అన్నిటికీ. స్కిల్ స్కిల్ ఆడిట్ అనేది చేశారు అక్కడ. స్కిల్ ఆడిట్ అనేది ఒక వినూత్నమైనటువంటి ప్రక్రియ. ఎందుకంటే ఆ నియోజకవర్గంలో ఉండేటువంటి ప్రజలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం ప్రత్యేకమైనటువంటి యాప్లో వాళ్ళు నమోదు చేస్తున్నారు. ఈ యాప్లో ఎలా నమోదు చేస్తున్నారంటే ఒక ఇంటి ఒక ఇంటికి వెళ్ళి ఏ విధంగా అయితే జనాభా లెక్కలు తీసుకుంటారో అదే తరహాలో వాళ్ళ వివరాలు కనుక్కొని వాళ్ళు ఏం చదువుకున్నారు, వాళ్ళలో ఉండేటువంటి టాలెంట్ ఏంటి, దేనికి పనికి వస్తారు, ఏ ఇండస్ట్రీకి పనికి వస్తారు వాళ్ళు, ఇవన్నీ కూడా స్కిల్ ఆడిట్ కింద వస్తాయి. స్కిల్ ఆడిట్ చేసి అక్కడ ఉండేటువంటి యువతకి నిరుద్యోగం లేకుండా ఏదో ఒక రకమైనటువంటి ఉపాధి కల్పించాలి అనేటువంటి ఆలోచన ఆయన చేస్తున్నారు. మంగళగిరికి వచ్చేటప్పటికి ఎక్కువగా ఎక్కువ చేనేతలు ఉంటారు అక్కడ, అలాగే గోల్డ్ స్మిత్లు ఉంటారు మంగళగిరిలో. దాన్ని మరింత అభివృద్ధి చేయాలి అనేటువంటి ఆలోచన ఆయన చేస్తున్నారు. బ్రాహ్మణి గారు కూడా కొన్ని సందర్భాలు అక్కడికి వెళ్ళి ఎలక్షన్ టైంలో ఆ చేనేతలకు సంబంధించిన సమస్యలు కానీ, గోల్డ్ స్మిత్కి సంబంధించినటువంటి కొన్ని సమస్యలు కానీ ఇవన్నీ స్టడీ చేశారు. ఒకవైపు ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా కొన్ని సహాయ కార్యక్రమాలు అక్కడ చేస్తున్నారు. ఇంకొక వైపు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ స్కీమ్స్ అన్నింటినీ ఇంప్లిమెంట్ చేస్తున్నారు. మరోవైపు యువతకి వాళ్ళ టాలెంట్కి తగినటువంటి ఇండస్ట్రీస్ని అక్కడ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో భాగంగా ఇప్పుడు జ్యువెలరీ పార్క్, జ్యువెలరీ సంబంధించిన జ్యువెలరీ మేకింగ్ పార్క్ ఒకటి అక్కడ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు. అక్కడ ఉండేటువంటి యువత ఎవరు ఖాళీగా ఉండడానికి లేదు, అందరూ ఏదో ఒక రకంగా ఉపాధి పొందాలి అనేది ఆయన ఆలోచన. ఇప్పుడు ఆయన ఎలక్ట్రానిక్స్, మానవ వనరులు, ఎలక్ట్రానిక్స్, IT శాఖ మంత్రిగా ఉన్నారు. ఇప్పుడు ఆయన ఒకవైపు డ్రోన్స్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటున్నారు, దానికి సంబంధించి కూడా రివ్యూ చేస్తున్నారు. ఇండస్ట్రీస్టులు ఎవరైనా వస్తే కనుక ఆయన ఆహ్వానిస్తున్నారు. అయితే ఏ ప్రాంతానికి ఏ ఇండస్ట్రీస్టులు ఎక్కడ రావాలి, ఏ ఇండస్ట్రీ ఎక్కడ సూటబుల్ అనేది ఎక్కువగా ఆయన స్టడీ చేస్తున్నారు. అందుకే స్కిల్ ఆడిట్ అనేది పనికి వస్తుంది. మంగళగిరిలో సక్సెస్ఫుల్గా స్కిల్ ఆడిట్ చేశారు. ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ఇట్లానే స్కిల్ ఆడిట్ చేసి ఎక్కడెక్కడ ఎవరెవరు నిష్ణాతులు ఉన్నారు, ఎక్స్పర్ట్స్ ఉన్నారు, అక్కడ ఉన్నటువంటి వనరులు ఏంటి, ఆ వనరుల్లో తగినటువంటి ఇండస్ట్రీస్ ఏమున్నాయి, ఆ ఇండస్ట్రీస్ని ఐడెంటిఫై చేసి అక్కడ పెట్టించాలని. ఇప్పుడు ఈ గోల్డ్ మేకింగ్ దాంట్లో టాప్ ట్వంటీ కంపెనీస్ని తీసుకొచ్చి అక్కడ ఇన్స్టాల్ చేయాలనేది ఆయన ప్లాన్.
ఓకే.
టాప్ ట్వంటీ కంపెనీలు ఐడెంటిఫై చేసి ఆడ తీసుకొచ్చి ఆ కంపెనీలని ఇన్స్టాల్ చేయడంతో పాటు ఇక్కడ గోల్డ్ స్మిత్స్ ఉన్నారు, ఆభరణాలు తయారు చేసేటువంటి టాలెంట్ పీపుల్ అక్కడ ఉన్నారు. వాళ్ళకి మార్కెటింగ్ కానీ లేదంటే ఉపాధి అవకాశాలు కల్పించేటువంటి విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు. జనరల్గా మనకి గోల్డ్ స్మిత్ చూస్తే కనుక వాళ్ళ ఇళ్లల్లోనే కొంతమంది తయారు చేసుకుంటూ ఉంటారు. వాళ్ళకి బల్క్ ఆర్డర్స్ రావు. ఎవరైనా వచ్చి వాళ్ళు నమ్మకమైన వాళ్ళు వచ్చి ఇస్తే తప్ప మామూలుగా అయితే బల్క్ ఆర్డర్ రావు. గోల్డ్ విషయంలో బాగా తెలుసుంటేనే ఆభరణాలు తయారు చేయడానికి ఇస్తారు, అంతే తప్ప మామూలుగా గుడ్డిగా పోయి ఎవరు ఎవరు కూడా. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు గోల్డ్ కూడా ఇప్పుడు మల్టీ ఇది కార్పొరేట్ కార్పొరేట్ స్థాయికి వెళ్ళిపోయింది.
అవును.
ఇప్పుడు మనకి లలిత జ్యువెలరీస్ అని రకరకాలు ఉన్నాయి కదా. ఈ గోల్డ్ ఈ ఈ జ్యువెలరీస్కి వెళ్ళిపోయినప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు, తరుగు లేకుండా మీకు బంగారం ఇస్తామని చెప్పి చెబుతున్నారు. పైగా ఒక ఆభరణం కొంటే కనుక ఈ ఆభరణాన్ని ఎప్పుడైనా రిటర్న్ ఇచ్చేసి మళ్ళీ దానికి తగి సమానమైనటువంటి ఆభరణం ఇంకో దాన్ని ఎక్స్చేంజ్ రూపంలో తీసుకోవచ్చు, ఇలాంటి ఆఫర్స్ ఇస్తున్నారు. అంటే ఇప్పుడు గోల్డ్ స్మిత్స్ నుంచి కార్పొరేట్కి వెళ్ళిపోయింది ఇది.
ఓకే.
సో ఇప్పుడు ఏం చేయాలి వీళ్ళకి ఉపాధి కావాలంటే? ఇప్పుడు వాళ్ళేమో మేకింగ్ ఛార్జెస్ ఎంత ఇస్తున్నారో ఏంటో అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ డిమాండ్ అండ్ సప్లైని బట్టి ఉంటుంది. కానీ ఇక్కడ వీళ్ళకి చిన్న చిన్న వాళ్ళకి అయితే ఉపాధి లభించట్లే వాళ్ళకి.
అందుకే అక్కడికి తీసుకురావాలి, అదొకటి. రెండేంటంటే ఇప్పుడు మనకి విదేశాల్లో, ఇప్పుడు దుబాయ్ ఉంది, దుబాయ్ నుంచి గోల్డ్ తీసుకొస్తుంటారు. బట్ దుబాయ్లో ఉండేటువంటి డిజైన్స్ మన భారతీయ మహిళలకు నచ్చవు. ఒక్కొక్క ఏరియాలో ఒక్కో రకమైన డిజైన్స్ నచ్చుతూ ఉంటారు మహిళలు. ఇప్పుడు రాజస్థాన్కి వెళ్తే రాజస్థాన్ మహిళలు ఒక రకమైనటువంటి డిజైన్ నచ్చుతారు.
అవును.
అలాగే మహారాష్ట్రకి వెళ్తే మహారాష్ట్రలో ఇంకొక రకం, ఆంధ్రాకి వెళ్తే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక రకమైనటువంటి డిజైన్లు నచ్చుతారు మన మహిళలు. అలాగే మీరు ఉత్తరప్రదేశ్ అంటే రకరకాలు వాళ్ళు నచ్చే డిజైన్స్, అన్ని రకాల డిజైన్స్ని మంగళగిరిలో తయారు చేసేలాగా ఆ పార్క్ ఉపయోగపడుతుంది.
ఓకే.
అలాగే విదేశాలకి ఎక్స్పోర్ట్ చేయడానికి జనరల్గా విదేశాల నుంచి గోల్డ్ వస్తుంది మనకి, రా మెటీరియల్ వస్తుంది, బిస్కెట్ల రూపంలోనూ కడ్డీల రూపంలోనూ వస్తుంది. దీన్ని ఆభరణాల రూపంలో మలిచిన తర్వాత ఈ ఆభరణాలను విదేశాలకి ఎగుమతి చేయటం అనేది ఒక బిజినెస్.
తరలిసు.
ఆ స్థాయికి అక్కడ ఉండేటువంటి వాళ్ళని తీసుకెళ్ళాలి అనేది ఆయన యొక్క ఆలోచన. అందుకే ఇప్పుడు అక్కడ ఈ పార్క్ని ఏర్పాటు చేస్తే ఆ ఆ టైప్ ఆఫ్ వెసలుబాట్లన్నీ వస్తాయి. అక్కడ ఉండేటువంటి నైపుణ్యం కలిగ కలిగినటువంటి గోల్డ్ స్మిత్స్కి డిమాండ్ కూడా పెరుగుతుంది, ఆదాయ మార్గాలు పెరుగుతాయి, ప్రత్యక్షంగా పెరుగుతాయి, పరోక్షంగా కూడా ఉపాధి అవకాశాలు లభించేటువంటి అవకాశం ఉంది. ఓవరాల్గా ఏంటంటే వరల్డ్ క్లాస్ ఆభరణాలన్నీ అక్కడే తయారయ్యేలాగా ఈ పార్క్ను డిజైన్ చేయడానికి ఆయన ప్లాన్ చేస్తున్నారు. దానికి సంబంధించి నెగోషియేషన్స్ కేంద్ర ప్రభుత్వంతో కూడా చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం కూడా దానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలుస్తుంది. స్కిల్ ఆడిట్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో యూత్, వాళ్ళు చాలామంది ఏంటంటే ఇప్పుడు IT వైపు ఇలా వెళ్ళిపోతున్నారు ఎక్కువ మంది. కానీ చదువుకొని కూడా దీంట్లో హై ఎండ్ నైపుణ్యం ఉంటుంది. వీటికి కూడా ప్రత్యేకమైన కోర్సులు ఉంటాయి ఆభరణాలకు సంబంధించి కూడా.
ఓకే.
అలాంటి యువకులను కూడా వాళ్ళని ప్రొఫెషనల్గా, ఇప్పుడు జనరల్గా ఏంటంటే వారసత్వంగా వచ్చేటువంటి మనకి ఏమంటారంటే వాటిని చేతి వృత్తులు ఇలాంటివన్నీ కూడా వారసత్వంగా వస్తూ ఉంటాయి, చేతి వృత్తులన్నీ కూడా. కానీ ఆ వారసత్వంగా వచ్చేటువంటి కాస్త ఇప్పుడు కార్పొరేట్ అయిపోయినాయి. ఇప్పుడు సపోజ్ చెప్పులు కుట్టేది ఉందనుకోండి, ఇప్పుడు చెప్పులు కుట్టే వాళ్ళు ఎక్కడ కనిపించరు మనకి, కార్పొరేట్కి వెళ్ళిపోయింది. అలానే ఈ గోల్డ్ తయారు చేసేటువంటి వాళ్ళు కూడా ఈ కార్పొరేట్ కంపెనీలకు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు కూడా దానికి అనుగుణంగా మారాలి.
అవును.
దానికి అనుగుణంగా మారాలంటే మిషనరీస్ వస్తాయి. ఆ మిషనరీని రన్ చేసేటువంటి కెపాసిటీ వీళ్ళకు ఉండాలి. ఆ దిశగా అక్కడ ఉండేటువంటి స్టూడెంట్స్ని, అక్కడ ఉండేటువంటి యూత్ని మలిచేదానికి ప్రయత్నం చేస్తున్నారు. లేదంటే ఆ ఇండస్ట్రీస్, ఇప్పుడు ఆ ఆభరణాలు తయారు చేసేటువంటి మిషన్స్ ఉంటాయి కదా, ఆ మిషన్స్ని ఆపరేట్ ఎలా చేయాలి, ఆ మిషన్స్ని ఎక్కడి నుంచి తీసుకొచ్చుకోవాలి, ఇవన్నిటిలో తర్ఫీదిస్తున్నారు. ఇప్పుడు అందుకే స్కిల్ ఆడిట్ అనేది అక్కడ చేశారు. స్కిల్ ఆడిట్ చేసిన తర్వాత ఎవరెవరు ఏంటి అనేది ఒక క్లారిటీ వచ్చింది.
ఈ బ్లూ ప్రింట్ తయారు చేసి ఈ స్కిన్లో ప్రత్యేకించి ఆభరణాల తయారీ దాంట్లో స్కిల్ ఉన్నటువంటి వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళకి వాళ్ళ చేత ఇండస్ట్రీస్ పెట్టిటం, ఇండస్ట్రీ పెట్టిటం అంటే ఆ మేకింగ్ సంబంధించినటువంటి మిషన్స్ కొని ఇవ్వటం, రాయితీ ఇవ్వటం, ప్రభుత్వం నుంచి వాళ్ళు మార్కెట్ చేసుకునే దానికి అవకాశాలు కల్పించడం, ఇవన్నీ చూపించడం ద్వారా అక్కడ ఉన్నటువంటి యువతని ఉపాధి మార్గం చూపించడంతో పాటు ప్రభుత్వానికి కూడా ట్యాక్స్ రూపంలో వచ్చేలాగా ఆ మొత్తం ఈ జ్యువెలరీ మేకింగ్ పార్క్ని డిజైన్ చేసే ప్రయత్నం చేస్తున్నారు.
Thank you sir.